మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
అసలు ఏంటండి, ఇప్పుడు బీఆర్ఎస్ వచ్చినప్పుడు మీరు ఆందోళన చేశారు, ధర్నాలు చేశారు, రాస్తారోకోలు చేశారు. congress ప్రభుత్వం నిరుద్యోగులు తెచ్చుకున్న ప్రభుత్వంలో కూడా మీరు ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు, ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది?
అసలు ఏం జరుగుతుందంటే మరి అసలు మేము ఇప్పటికి కూడా ఈ మా చేతిలో పుస్తకాలు ఉన్నటువంటి మా మా చేతిలో పుస్తకాలు ఉండాలి, కానీ ఇంకా ప్ల ప్లకార్డులు ఉండాలంటే మేమేమనుకుంటామంటే ప్రభుత్వానికి అసలు విషయం పోతలేదా, లేకుంటే అధికారులు ఏమైనా తప్పుదోవ పట్టిస్తున్నారా, లేకుంటే ఏమైనా మధ్యవర్తులను తప్పుదోవ పట్టిస్తున్నారా, మాకు అర్థం కాని పరిస్థితులే. కానీ ప్రతి వేదికల మీద రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, మీకు ఉద్యోగాలు రావాలంటే ఈ బీఆర్ఎస్ ఉద్యోగాలను ఊడగొట్టాలి, వీళ్ళ ఊడ వీళ్ళ ఉద్యోగాలు ఊడాలంటే మీరు యూనివర్సిటీ లైబ్రరీలు, స్టడీ హాల్స్, గ్రా చిక్కడపల్లి లైబ్రరీ, జిల్లా లైబ్రరీలు వదిలేసి పుస్తకాలు పక్కబెట్టి మీరు ఊర్లలోకి వెళ్ళి ప్రచారం చేసి మీ చుట్టాల నుంచి కానీ, మీ అమ్మనాల నుంచి కానీ, మీ ఫ్రెండ్స్ నుంచి కానీ congress పార్టీకి ఓటు వేస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మీరు అందరినీ మొబిలైజ్ చేసి ఓటు వేయించనంటే మేము పుస్తకాలన్నీ పక్కకు పెట్టేసి ఊర్లలోకి వెళ్ళి వాడవాడ congress ప్రభుత్వం ఏర్పాటు కావడానికి మేము భాగస్వాములైనామండి. కానీ ఈ రోజు కూడా ప్రభు అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రతి వేదికల మీద ఏమన్నారంటే, ఈ ప్రభుత్వ congress ప్రభుత్వం ఏర్పాటు అవడానికి కారణము నిరుద్యోగులే, నిరుద్యోగుల వల్లనే ఈ congress ప్రభుత్వం ఏర్పాటైంది, నిరుద్యోగులకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో అర్థం కావట్లేదని చెప్పి ప్రతి వేదికలో చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు ఇంకోటి ఏంటంటే ప్రెస్ క్లబ్లో కూడా చెప్పారండి, గ్రూప్ ఈ మీకు గ్రూప్ టూ పోస్టులు పెంచాలి అంటే ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ని పారదోలిన తర్వాత మీకు గ్రూప్ టూ congress అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రూప్ టూ పోస్టులను పెంచి ఎగ్జామ్ నిర్వహిస్తామన్నారు. కానీ ఇప్పుడు మేము అదే అడుగుతున్నాం, మీరు ఇచ్చినటువంటి హామీని మేము అమలు చేయమని అంటున్నాము. గ్రూప్ టూ group three పోస్టులను పెంచి గ్రూప్ టూ ఎగ్జామ్ని డిసెంబర్లో నిర్వహించమంటున్నాము. కానీ మీరు ఎందుకు దీనికి మొండికేస్తున్నారు? ఏమనంటే క్యాలెండర్ ఇయర్ తీసుకొచ్చి ముందర పెడుతున్నారండి. మళ్ళీ క్యాలెండర్ ఇయర్ కోసము మేము పది సంవత్సరాల నుంచి గత పాలనలో మేము అన్యాయమైనటువంటి వాళ్ళము, ఇంకా ఇంకొక క్యాలెండర్ ఇయర్ తీసుకొచ్చి మీకు ఇంకో వన్ ఇయర్ వెయిట్ చేయాలండి. ఆ వెయిట్ చేసే ఓపిక మాకు లేదండి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి గ్రూప్ టూలో ఏడు వందల ఎనభై మూడు పోస్టులలో పోస్టులు ఎన్నో కొన్ని పోస్టులు పెంచి ఈ గ్రూప్ టూ ఎగ్జామ్ని డిసెంబర్లో నిర్వహిస్తే మా అందరి జీవితాలు బాగుపడతాయని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకుంటా ఉన్నాము.
కానీ మీ వెనుక ఒక అదృశ్య శక్తి ఉంది, తెర వెనుక ఏదో జరుగుతుంది, మీ వెనుక కేటీఆర్ ఉన్నారు, హరీష్ రావు ఉన్నారు అని చెప్పేసి congress పార్టీ నాయకులు చెప్తున్నారు. నిజమేనా?
అది రాంగ్ అండి. కానీ వాళ్ళకి ఎవరు మిస్గైడ్ చేస్తున్నారో తెలియదు. కానీ ఈ మాట్లాడేటటువంటి వాళ్ళ కొంచెమైనా సిగ్గుండాలా? అరే మొన్నటి వరకు మిమ్మ మీ ప్రభుత్వం పోవడానికి మేము కారకాలైనాం కదా, మమ్మల్ని ఎవరు రెచ్చగొడతారండి? మేమైనా చిన్నపిల్లలు అండి రెచ్చగొట్టడానికి? కాకపోతే మా జెన్యున్ విషయంలో వాళ్ళు వచ్చి దూరుతూ ఉన్నారు, వాళ్ళు దూరి మమ్మల్ని మా మా అసలు విషయం డైవర్ట్ అవుతా ఉన్నది. ఇకనైనా టీఆర్ఎస్ వాళ్ళకి కానీ వాళ్ళకి మేము వేడుకునేది అంటే, ఒరే నాయన మీకు సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి, లేకపోతే తెలుసుకొని మాట్లాడండి. మీరు చేయడం వల్ల, మీరు పది సంవత్సరాలు చేసినటువంటి తప్పిదం వల్లే మేము ఈరోజు పుస్తకాలు పట్టుకోవాల్సిన చేతుల్లో ప్లకార్డులు పట్టుకొని ఉన్నాము. కాబట్టి ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకోండి. అసలు నిరుద్యోగుల డిమాండ్ ఏంటిది, నిరుద్యోగుల సమస్య ఏంటిది అని చెప్పేసి ఇప్పటికైనా తెలుసుకొని మాట్లాడని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా విన్నవించుకుంటా ఉన్నాము.
అంటే వన్ is to fifty అని చెప్తున్నారు, వన్ is to hundred అని చెప్తున్నారు. కొంతమంది ఏమో దీన్ని వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది ఏమో దీన్ని నెగిటివ్గా తీసుకుంటున్నారు, పాజిటివ్గా తీసుకుంటున్నారు. అసలు ఏంటండి?
అసలు వన్ is to hundred అండి, అది టీఎస్పీఎస్సీ పరిధిలో అండి. ఆ వన్ is to hundred వరకు మేము దాని మీద ఏం కామెంట్ చేయలేము. మా మెయిన్ డిమాండ్ ఏంటంటే గ్రూప్ టూ group three పోస్టులను పెంచి ఈ గ్రూప్ టూ ఎగ్జామ్లో డిసెంబర్లో నిర్వహించాలని చెప్పేసి మా మెయిన్ ప్రధాన డిమాండ్ అండి. అది ఈ ప్రభుత్వం ఏర్పాటు కావడంలో మా గ్రూప్ టూ అభ్యర్థుల మెయిన్ ఆ పాత్ర వహించారు.
కానీ మీరు ఎంత ధర్నాలు చేస్తున్నా లేకపోతే ఎన్ని రాస్తారోకోలు చేస్తున్నా నిర్వీర్యం అయిపోతున్నారు అనేది నా ప్రశ్న. ఎందుకంటే రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేదు. మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా విద్యాశాఖ మంత్రిని కలవాలి, కానీ విద్యాశాఖ సీఎం చేతిలో ఉంది. ఏంటి ఏమంటారు దీని మీద?
అంటే ప్రభుత్వం మేము ఇంత చేస్తున్నా కూడా ప్రభుత్వం వరకు విషయం పోతలేదంటే అది మీడియా ప్రాబ్లం అయినా ఉండాలా, లేకుంటే సోషల్ మీడియా ప్రాబ్లం అయినా ఉండాలా, లేకుంటే గత బీఆర్ఎస్ పాలనలో ఉన్నటువంటి ఈ మీడియా వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళ ప్రాబ్లం వాళ్ళైనా చేరవేసుకుండాలి. ఇప్పటికైనా ఈ మీడియా కానీ ఈ సోషల్ మీడియా కానీ పేపర్ వాళ్ళు కానీ మేము ఇప్పటికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, మా అసలు సమస్యను ప్రభుత్వం వరకు తీసుకెళ్ళండి, మా జెన్యున్ డిమాండ్ న్యాయం చేయమని చెప్పేసి ఈ పత్రికా వాళ్ళకు కూడా మీడియా వాళ్ళకు కూడా వేడుకుంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
ఇంకెన్ని రోజులు మీరు ఇట్లా రోడ్ల మీద ధర్నాలు చేసుకుంటారు, ప్లకార్డులు పట్టుకుంటారు, చేతిలో బుక్స్ ఉన్న చేతులు మీరు ఇందాక అన్నట్టు మీ చేతిలో ప్లకార్డులు ఉన్న పరిస్థితి. ఇంకెన్ని రోజులు, ఇంకెన్నాళ్ళు, ఇంకెన్ని సంవత్సరాలు?
మేమనుకుంటే ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని అనుకుంటున్నాము. ఈ రెండు మూడు రోజుల్లో డెసిషన్ మాకు అనుకూలమైన డెసిషన్ వస్తుందని అనుకుంటున్నాము. లేని పక్షంలో ఏం చేయాలని చెప్పేసి మా నిరుద్యోగ మిత్రులందరూ ఒక దగ్గర కూర్చొని మేము ఏం చేయాలో ఆలోచించుకొని డెసిషన్ తీసుకుంటాం. ఇంకో విషయం ఏంటంటేనండి, ఈ గ్రూప్ ఈ ఎగ్జామ్స్ అన్ని గత ప్రభుత్వంలో ఓవర్లాప్ అయినని చెప్పేసి మేము మేము ఫైట్ చేసినామండి. కానీ ఇప్పుడు కూడా అవే ఎగ్జామ్స్ అన్ని ఓవర్లాప్ అయిపోయినవి. ఇక్కడ కారణం ఏంటిదంటే టీ టీజీపీఎస్సీ చైర్మన్ యొక్క పీరియడ్ కాలము డిసెంబర్ ట్వెల్వ్ వరకు అయిపోతున్నది. ఆ టూ నేను నా పీరియడ్లో ఎగ్జామ్స్ అన్ని ఎగ్జామ్స్ పెట్టేసి పేరు మంచి పేరు తెచ్చుకొని పోవాలని చెప్పేసి ఆయన అనుకుంటున్నాడు. ఆయన స్వార్థం కోసం మా జీవితాలు ఆగం చేయొద్దని చెప్పేసి మేము అంటున్నాం.